అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. రెండు రకాల నారింజ. సైనిక్పురికి చెందిన శ్రీమతి లలితారామన్ గారి స్వానుభవం ఇది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సైన్యంలో కెప్టెన్గా పనిచేస్తున్న వ్యక్తిని వివాహం చేసుకున్నారు లలితారామన్ గారు. చాలా సంవత్సరాలైనా కానీ వారికి పిల్లలు లేరు. వారి అమ్మగారు వారిని ఒకసారి కంచి పరమాచార్య స్వామి వారి దర్శనానికి తీసుకుని వెళ్ళారు. అది సాయం సమయం. స్వామివారు మేనాలో కూర్చొని జపం చేసుకుంటూ ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత స్వామివారు కరుణామృత నేత్రాలతో వారిని చూశారు. పిల్లలు లేని విషయాన్ని స్వామివారికి తెలిపారు లలితారామన్ గారి అమ్మగారు. వెంటనే స్వామివారు అక్కడ ఉన్న బుట్టలో నుండి ఒక కమలాపండు తీసుకుని ధ్యానంలోకి వెళ్ళారు. విప్పారిన తామర పూల వంటి వారి కళ్ళను మూసుకొని ఆ పండును వారి రెండు కళ్ళపై కాసేపు తిప్పుతూ కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచారు. అవ్యాజ కరుణా కటాక్షాలను కురిపిస్తూ ఆ కమలా పండుని లలితారామన్ గారికి ఇచ్చి నువ్వు తీసుకో అని చెప్పారు స్వామివారు. అది తమకు లభించిన కానుకగా భావించి దాన్ని స్వీకరించి ఇంటికి వచ్చేశారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పటికి లలితారామన్ గారి భర్త సరిహద్దు రక్షణ దళం అంటే అదే బీఎస్ఎఫ్లో మేజర్గా చేస్తూ సెలవులకని ఒకసారి వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారు వచ్చి రా బిడ్డ లోపలికి రా అని ప్రేమతో లోపలికి వెళ్ళగానే నువ్వు సైన్యంలో పనిచేస్తున్నావు కదా అని అడిగగా అవును సిలిగురిలో చేస్తున్నాను అని చెప్పారు మేజర్ గారు. అక్కడ కమలాపళ్ళు దొరుకుతాయి కదా, నాకు ఒక బుట్ట పంపగలవా అని అడుగ్గా సరే అన్నారు మేజర్. వెంటనే స్వామివారు లలితారామన్ గారి వైపు చూసి కమలాపళ్ళు రెండు రకాలుంటాయి నీకు తెలుసా అని అడగగా తనకు తెలియదన్నారు. తొక్కకు పండు అంటుకోకుండా ఉండే రకం ఒకటి, పై తొక్కకు అంటుకొని ఉండే పండు రకం ఒకటి, ఇలా రెండు రకాలు ఉంటాయి. మొదటి రకం పళ్ళు రెండో రకం కంటే తీయగా చాలా రుచికరంగా ఉంటాయి. ఇది ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకో అని చెప్పారు స్వామివారు. పిల్లల విషయమై స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఒక పండిచ్చారు లలితారామన్ గారికి స్వామివారు. ఇప్పుడు ఇంతకాలం తర్వాత తొక్కకు అంటుకోని ఒక పండు గురించి చెప్పి తనకు ఒక నిత్య సత్యాన్ని ఎరుకపరిచారు స్వామివారు అని ఆవిడ చెప్తూ ఉంటారు. ఆ పండులాగా మనం కూడా ఈ ప్రపంచాన్ని అనుబంధాలకి అంటుకోకుండా బ్రతకాలి అని బోధించినట్టుగా భావించారు. రా బిడ్డ అని తనను పిలవడం చేత తనను వారి బిడ్డగా చూశారు కాబట్టి వారికే బిడ్డనైనా తనకు ఇక బిడ్డలతో అవసరం ఏముంది అని అంటారు లలితారామన్ గారు. జయ జయ శంకర, హర హర శంకర.